హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటత్తమ్మా అసలు ఆ సుజాత ఎప్పుడు ఆ మాటలు అంది? నాకైనా నువ్వు చెప్పలేదు. అసలు పొద్దున ఏం జరిగింది మా? జరిగిందంతా చెప్పింది మహా. అంతా విన్న దేవి గారు మహా పచ్చడి దగ్గర సుజాతని అడగటంలో తప్పులేదనుకున్నారు. అత్త, మీరు ఈ విషయంలో నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు. నిజం చెప్పాలంటే బావగారు ఆయన మీద చాలా అసూయతో ఉన్నారు. ఓర్వలేక మాట అన్నది అక్క కాదు బావగారు. నా భర్తని నా ఎదురుగానే అంటే నాకు బాధ కదా అత్తమ్మ. ఈ విషయాల్లో అయినా నేను మాట పడతాను, కానీ ఆయన్ని అలా అంటే మాత్రం భరించలేనత్తమ్మా. ఎందుకంటే మీ చిన్నబ్బాయి అందరిలా కాదు. నా అన్న వాళ్ళకి ప్రాణం పెడతారు. నాకంటే బాగా మీకే ఎక్కువ తెలుసు కదా. బావగారు అలా అన్నప్పుడు అక్కయినా సర్ది చెప్తుంది అనుకుంటే ఆయన మాటలకి వంతు పాడింది. అందుకే ఉండబట్టలేక ముఖం మీదే అడిగేశాను. నువ్వు కాబట్టి అలా అడిగావు. అదే నీ స్థానంలో ఇంకొకరు ఉంటే గొడవలు అనేవి వస్తాయి. వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకు మహా. ముందు నువ్వు టిఫిన్ చేయి. చూడు, నాకు సూర్య రవి ఇద్దరు సమానమే. పెద్దోడు అలా అనటం నాకే నచ్చలేదు. ఇకపై అలా మాట్లాడితే నాకు చెప్పు, నేను చూసుకుంటాను. సరే అత్తమ్మ, నేను పని దగ్గరికి వెళ్తాను. నువ్వు జాగ్రత్త, బయటికి రాకు. భోజనం టైంకి ఇంటికి వచ్చేస్తాను, సరేనా? సరే అత్తమ్మ అని దేవిగారు వెళ్ళగానే మహా టిఫిన్ ప్లేట్లో పెట్టుకొని హాల్లోకి వచ్చి సినిమా చూస్తూ టిఫిన్ తింది. ఏం తోచక తమ గది, ఈ దేవిగారి గది నీట్గా సర్దేసి ఇల్లంతా శుభ్రం చేసింది. మహా పనిచేస్తున్న సుజాత లోపలే ఉండిపోయింది. ఎందుకు వచ్చిన గొడవ అనుకుని ఇల్లంతా మాప్ పెట్టేసి బయట అరుగు శుభ్రంగా కడిగి శుద్ధ ముగ్గుతో నిండుగా ముగ్గు పెట్టింది. కర్టెన్స్ అన్నీ మార్చేసి వేరే కర్టెన్స్ వేసి దేవిగారివి తమవి మంచంపై బెడ్షీట్స్ తీసేసి వేరేవి వేసి బెడ్ అంతా నీట్గా సర్దింది. ఇంకా వంటగదికి వచ్చింది. నీట్గా చక్కగా అన్నీ సర్దుకొని ఫ్రిడ్జ్తో సహా క్లీన్ చేసింది. టైం అప్పటికే 12:30. మొత్తం ఇల్లంతా ఎంతో నీట్గా ఉంది. అగరబత్తులు వెలిగించి హాల్లో రెండు దిక్కుల్ని పెట్టి రెండు బెడ్రూమ్లో కాస్త రూమ్ స్ప్రే కొట్టి ముఖం కడుక్కొని కూర్చుంది. మనసుకు చాలా రిలాక్స్గా అనిపించింది. అమ్మ మహా అంటూ లోపలికి వచ్చిన వీరేశం గారు, మామయ్య ఇప్పుడే వచ్చారా? మంచినీళ్ళు ఇవ్వనా? మజ్జిగుంటే ఇవ్వు తల్లి, బయట ఎండ మామూలుగా లేదు. కూర్చోండి మామయ్య అని ఫ్యాన్ వేసి చల్లని మజ్జిగ తెచ్చిచ్చింది. అత్తమ్మ పని దగ్గరే ఉందా? అవును మామయ్య. సరే మా, నేను పని దగ్గరికి వెళ్ళి అత్తమ్మని పంపిస్తాను. అత్తమ్మ వస్తే ఈ డబ్బులు ఇవ్వు. సరే మామయ్య అని డబ్బులు తీసుకుని వంటగదిలో కబోర్డ్లో పెట్టి బట్టలు ఆరేద్దామని బయటకు వచ్చిన మహాకి ఎక్కలేని కోపం వచ్చింది. ఆరేసిన బట్టలన్నీ సుజాత పక్కకి జరిపేసి బట్టలకి పెట్టిన క్లిప్పులు కూడా తీసేయడంతో తిట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ గొడవ పడితే తను చెడవ్వాలి అనుకుని ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. ఇంటికి వచ్చిన దేవి బయట ముగ్గు చూసి ఇది సుజాత పెట్టిందా ఏంటి అనుకుని లోపలికి రాగానే ఆశ్చర్యపోయింది. ఇల్లంతా ఎంతో నీట్గా ఉంది. ప్లాస్టిక్ పువ్వులు తోరణాలు గుమ్మానికి కట్టి చక్కగా అలంకరించింది మహా. అత్తమ్మ వచ్చారా? మీకోసమే చూస్తున్నాను. మామయ్య గారు మీకు డబ్బులు ఇవ్వమని ఇచ్చారు. అవునా? ఇల్లు శుభ్రం చేసావా ఏంటి? అవునత్తమ్మ, ఖాళీగా ఉండి ఏం తోచలేక గదులన్నీ శుభ్రం చేశాను. భోజనం పెట్టైనా మీకు? అప్పుడే వద్దు, మామయ్య వచ్చాక తింటాను. అత్తమ్మ ఏమైందమ్మా, ముఖం అలా ఉంది? ఆ సుజాత మళ్ళీ ఏమన్నా అందా? కాదత్తమ్మ, బట్టలన్నీ పొద్దున ఆరేశాను కదా, అవన్నీ అక్క పక్కకి పేర్చేసింది. కొన్ని బట్టలు ఒకదాని మీద ఒకటి వేసి క్లిప్పులన్నీ వాళ్ళ బట్టలకి పెట్టింది అత్తమ్మ. అవునా? బెడ్షీట్లు ఆరేద్దామని వెళ్తే చూశాను. ఒక్క నిమిషం. సుజాత సుజాత కాస్త గట్టిగానే పిలిచింది దేవి. బెడ్ మీద కూర్చున్న సుజాత అత్తగారి పిలుపుకి కంగారుగా బయటకు వచ్చింది. ఏమైంది అత్తమ్మ పిలిచారు? పొద్దున్న తాడుపై బట్టలు ఆరేసావా? ఆ ఆరేసానత్తమ్మ. మరి మహా వాళ్ళ బట్టలు ఎందుకు పక్కకి నెట్టేశావు? తాడు ఖాళీ చేయమంటే మహా ఖాళీ చేస్తుంది కదా. మరి బట్టలన్నీ పక్కకు నెట్టేసి అంతా చాలదన్నట్లు వాళ్ళ క్లిప్పులు నువ్వు ఎందుకు పెట్టుకున్నావు? ఒకరి వస్తువులు అడిగి తీసుకోవాలన్న జ్ఞానం లేదా నీకు? అసలు అది మంచి పద్ధతేనా? నీకు అస్సలు బుద్ధుందా అని కోడల్ని తిట్టింది.